హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీ ముందుకు ఏం తీసుకొచ్చానో చూడండి. ఇప్పుడు అందరూ కూడా మట్టి పాత్రలో వండుకుంటే చాలా మంచిది అని అంటున్నారు కదండి. అందుకని చెప్పేసి నేను ఈ మట్టి పాత్రలు తీసుకున్నాను. మీరు చూడొచ్చు, ఫస్ట్ చూపించింది మనం రైస్కి ఉపయోగించుకోవచ్చు, అలాగే ఈ చిన్న చెంబు పాలకు ఉపయోగించుకోవచ్చు, అలాగే ఇది కూరకు ఉపయోగించుకోవచ్చు అండి. ఏ రకమైన పులుసులైనా ఇగురులైనా ఇందులో వండుకోవచ్చు. అలాగే చిన్న ప్రమిద ఇంట్లో దేవుడి దగ్గరికి, అలాగే కొంచెం పెద్దది దేనికన్నా యూజ్ అవుద్దని చెప్పేసి తీసుకున్నాను. అవన్నీ కలిపి 1000 రూపీస్ చెప్తే మేము బేరం ఆడితే 600కి ఇచ్చారండి. నేను కాస్ట్ ఎక్కువ పెట్టానో తక్కువ పెట్టానో మీరే చెప్పాలి, కామెంట్లో చెప్పండి. తర్వాత అవి తీసుకున్న తర్వాత ఒక పెద్ద ట్రబ్ తీసుకొని అవన్నీ ములిగేలాగా పెట్టేసుకొని ఒక రోజంతా వదిలేయాలండి. ఇప్పుడు మీరు ఏ టైంకి అయితే పెడుతున్నారో మళ్ళీ మర్నాడు ఆ టైం దాకా అలా వాటర్లో వదిలేయండి. చూస్తున్నారా చిన్న చిన్న బుడగలు ఎలా వస్తున్నాయో, స్టార్ట్ అయినాయండి. ఒకేసారి పెడితే ఇంకా ఫాస్ట్గా వస్తాయండి. నేను ఆల్రెడీ ఇంతకు ముందే పెట్టాను, మీకు చూపించడం కోసం అని చెప్పేసి మళ్ళీ పెట్టాను అనమాట. నేను అలా మొత్తం 2 రోజులు పెట్టాను, ఒక రోజైనా సరిపోద్దండి. తరువాత ఆ మట్టి కుండల్లోకి కడుగు కానీ గింజి కానీ ఫుల్గా వేసి బాగా మరగబెట్టాలండి. మరగబెట్టేసిన తర్వాత వంపేసి క్లాత్తో తుడిచేసి ఆరిపోయిన తర్వాత ఇలాగ ఆయిల్ అప్లై చేసేయాలి ప్రతి దానికి కూడా. ఏ ఒక్కదాన్ని కూడా మిస్ చేయొద్దండి. ప్రతిదానికి ఆయిల్ అప్లై చేసేసి ఎండలో పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి మట్టి వాసన అటు రాదండి. అలాగే పేలవండి. ఇంతకు ముందంటే కట్టెల పొయ్యి మీద ఉండేవాళ్ళు కాబట్టి ఏమయ్యేది కాదు. ఇప్పుడు గ్యాస్ స్టవ్ల మీద వండుకుంటున్నారు. అలాగే తెలియకుండా ఇలా నీటిలో నానబెట్టి నూనె అప్లై చేసి ఇలా చేయకుండా చేసేయడం వల్ల పేలిపోతున్నాయండి. వంట చేసేటప్పుడు కూడా సడన్గా బ్రేక్ అయిపోతాయి. చూసుకొని చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. పిల్లలు ఉన్న దగ్గర కూడా అంటే కింద అటు పడేస్తారు కదా, చూసుకోవాలి. ప్రతిదానికి ఇలా ఆయిల్ అప్లై చేసేసుకొని ఎండలో పెట్టేశానండి. ఇవి ఎండలో బాగా ఆరిపోయిన తర్వాత మనం ఉప్పుతో కానీ నిమ్మకాయతో కానీ లేకపోతే మనం వాడే డిష్ వాష్తో కానీ శుభ్రం చేసేసుకొని వంట చేసేసుకోవచ్చండి. అంతే అండి. పాలు తోడు పెట్టుకోవడం కోసం ఈ చిన్న కుండను తీసుకున్నానండి. ఎండలో మాత్రం ఖచ్చితంగా 3-4 గంటలు ఎండాలండి. బాగా ఎండిన తర్వాత మనం శుభ్రం చేసుకొని వండేసుకోవడమే. అంతే అండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఆరిపోయినాయో, శుభ్రం చేసుకొని వండుకోవడమే.